Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి దేశవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులున్నారు. వీళ్లంతా వివిధ మార్గాల్లో ఆయనపై తమకున్న అభిమానాన్ని చాటి చెప్తూ ఉంటారు. ఓ వరుడు కూడా మోదీపై ఉన్న అభిమానాన్ని వినూత్నంగా చాటి చెప్పాలని ప్రయత్నించాడు. కానీ అది కాస్త బెడిసికొట్టింది. పెళ్లి కార్డులో ప్రధాని నరేంద్ర మోదీ పేరుండటం వరుణ్ణి ఊహించని చిక్కుల్లో పడేసింది. ఈ వ్యవహారం కాస్త ఎన్నికల సంఘం అధికారుల వరకు చేరింది. రంగంలోకి దిగిన ఎన్నికల అధికారులు అతడిని ఏం చేశారో మీరే చూడండి. కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాకు చెందిన ఓ వ్యక్తికి పెళ్లి కుదిరింది. అయితే తనకు నరేంద్ర మోదీ అంటే విపరీతమైన ఇష్టం ఉండటంతో తన పెళ్లి కార్డుపై నరేంద్ర మోదీ పేరు ముద్రించాడు. అంతేకాకుండా మా జంటకు మీరిచ్చే గొప్ప బహుమతి నరేంద్ర మోదీకి ఓటు వేసి మళ్లీ ప్రధానమంత్రిగా చేయడమే అంటూ ఆ పెళ్లి కార్డుపై ప్రింట్ చేయించాడు. ప్రస్తుతం దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ తీవ్ర దుమారానికి దారితీసింది. ఆ వరుడి బంధువు వద్దకు ఈ పత్రిక చేరగా ఇది ఎన్నికల ప్రవర్తన నియమావళికి విరుద్ధమంటూ ఆ వ్యక్తి ఏకంగా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు వరుడి ఇంటికి చేరుకుని విచారించగా ఎన్నికల కోడ్ రాకముందే మార్చి 1న కార్డును ప్రింట్ చేయించినట్లు స్పష్టం చేశాడు. ఏప్రిల్ 18న వివాహం జరిగినట్లు చెప్పాడు. అంతేకాకుండా ప్రధాని నరేంద్ర మోదీపై అభిమానం, దేశం పట్ల బాధ్యతతోనే మోదీకి ఓటు వేయాలని రాయించినట్లు వివరించాడు. అయితే వరుడు చెప్పిన విషయాలను అంగీకరించిన ఎన్నికల సంఘం అధికారులు చివరికి ఏప్రిల్ 26న స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఆ వ్యక్తిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. వరుడు మాత్రమే కాకుండా ఆ పెళ్లి పత్రికలు ముద్రించిన ప్రెస్ యజమానిపై కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఇలాంటి చర్యలు ఉల్లంఘన కిందకే వస్తాయని తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.